హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం అండి. చూడండి, ఇది తమలపాకు చెట్టు అండి. తాంబూలమే వైద్యం అని అంటారు. అంటే మనము ఈ తమలపాకు అప్పుడు పానులాగా తినేవారు కదండి. ఈ పాను తినడం వల్ల దానికి సున్నము, వక్క ఇవన్నీ పెట్టించేవారు కదా. అందుకే దీన్ని తినడం వల్ల కాల్షియం ఎక్కువగా ఉంటుంది, మోకాళ్ళ నొప్పులు రావు, ఎముకలు గట్టి పడతాయి అన్నట్టు, ఉక్కులాగా ఉంటుంది అని అంటారు. ఈ తమలపాకు తినడం వల్ల అధిక బరువు కూడా, అంటే బరువు ఉన్నవారు బరువు కూడా తగ్గిపోతారండి. అది ఎట్లా అంటే దీంట్లో ఈ తమలపాకుల కొన్ని మిరియాలు పెట్టుకొని తినాలండి. తింటే బరువు ఎక్కువగా ఉన్నవారు బరువు తగ్గిపోతారు. ఈ తమలపాకు వెనకట వాళ్ళు చాలా అన్నం తినగానే తినేవారు కదండి, అందుకే వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉన్నారు. మనకు ఫ్యాషన్స్ ఎక్కువైపోయి మనం తినడం దీన్ని తగ్గించడం వల్ల అన్ని రోగాలు రావడం కూడా ఉంటున్నాయి. ఈ తమలపాకు తినడం వల్ల ఎంత మేలు అంటే అంత మేలు అండి. ఈ దీన్ని తింటే దంతాలు గట్టి పడతాయి. గ్యాస్ ఫామ్ అయిన వాళ్ళు తిన్నది అరగలేదు అని అంటే ఈ తమలపాకు తినడం వల్ల తిన్నది కూడా అరిగిపోతుందండి. గ్యాస్ ఫామ్ అయిన వారికి అయితే ఇది చాలా మంచిదండి. ఈ తమలపాకును ఒకేసారి నమలొద్దండి, దీన్ని నమిలి తినొద్దు. ఇది దవడకేసుకొని కొంచెం కొంచెంగా నములుతూ దీని రసాన్ని తినాలి. మైగ్రేన్ ఉన్న వారికి ఈ రసాన్ని తలకు పూసినట్లయితే, ఎక్కడైతే మైగ్రేన్ మనకి ఇక్కడ తల మీద వస్తుందో ఆ నొసటికి పూసినట్టయితే దాని రసాన్ని తగ్గిపోతుంది. అదేవిధంగా కొంచెం ఆకును కూడా తీసుకొని దవడకు వేసుకొని కొంచెం కొంచెంగా దాని రసాన్ని కొంచెం కొంచెంగా నములుతూ ఉండాలి. ఇది ఇంకేంటిదంటే దగ్గుకు, జలుబులకు కూడా పనిచేస్తుందండి తమలపాకు. ఇంకేందంటే ఇది మనం వెనకట చిన్నప్పుడు మిఠాయి పాన్ అని వేసుకునే వాళ్ళం. దగ్గు చేసినప్పుడు, దగ్గు వచ్చినప్పుడు, జలుబులు వచ్చినప్పుడు ఈ మిఠాయి పాన్ తినడం వల్ల కూడా మనకి జలుబు తగ్గిపోతుంది అనేవారు. ఇంకా ఇది మనకు శుభకార్యాలకు కావాలి, చెడు కార్యాలకు కావాలి, ప్రతి దాంట్లో, అంటే చనిపోయినప్పుడు 10వ రోజు కానీ ప్రతి దాంట్లో కూడా ఈ తమలపాకుని ఉపయోగిస్తారండి. ఇంకా పెళ్ళిళ్ళకు, ఫంక్షన్స్కు, ప్రతి దానికి, చెడ్డ వాటికి మంచి వాటికి అన్నిటికీ తమలపాకునే ఉపయోగిస్తారు. ప్రతి పూజలో కూడా ఈ తమలపాకుని ఇస్తారండి. అంటే ఈ తాంబూలంగా ఇస్తారు. ఈ తమలపాకు తినడం వల్ల ఎన్ని బెనిఫిట్స్, ఇన్ని లాభాలు, ఇంత మంచిగా ఉన్నాయి కదా. అందుకే మనము తమలపాకును అప్పుడప్పుడు తినాలి. అప్పుడప్పుడు అంటే మరి రోజు సున్నము పక్కా పెట్టుకొని తిన్నా నోరంతా ఖరాబ్ అయ్యి పళ్ళన్నీ కూడా ఖరాబ్ అవుతాయండి. అప్పుడప్పుడు తినాలి. ఇది తమలపాకును ఈ టకటక నమిలి వేయొద్దు, కొంచెము ఆకును ఇట్లా దవడకు పెట్టేసుకొని ఆ రసాన్ని నములుతూ ఉండాలన్నట్టు. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కదండి తమలపాకు వల్ల. చూడండి ఇట్లుంటుంది తమలపాకు, బాగుంది కదా ఆకు. దీన్ని తినాలండి. అందుకే తాంబూలమే వైద్యం అంటారు. ఈ ఆకు శాస్త్రీయనామం వచ్చేసి నాగవల్లి అని కూడా అంటారండి.
తమలపాకు శాస్త్రీయ నామము నాగవల్లి. దీన్ని ఇంట్లో పెంచొద్దని కూడా అంటున్నారండి. అంటే ఇంకా మనం ఏం చెప్తాం కానీ ఎవరికి నచ్చినట్లు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకెప్పుడు పడితే అప్పుడు ఆకులు తెంపొద్దు అంటున్నారు. అదేంటో అదేదో దైవంగా భావిస్తున్నారు. అంటే ఇది శుభకార్యాలకు పనిచేస్తుంది, అశుభకార్యాలకు కూడా పనిచేస్తుంది కదండి తమలపాకు. అందుకే Vantintlo Vaidhyam channel అని పెట్టినండి. ఎందుకంటే ప్రతి చెట్టును ప్రతి ఆకును చూపించాలండి. ప్రతి ఒక్కరికి ఆకుల గురించి చెట్ల గురించి తెలియాలి. మన హెల్త్కు ఏది ఏది మంచిది అనేది కూడా అర్థం కావాలని Vantintlo Vaidhyam అనే ఛానల్ పెట్టినండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you friends.